వనస్థలిపురంలో RS Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే ఘన ప్రారంభం.
మన హరిని మార్కెట్కి పంపించాను.
అయితే మట్టి కంపు కొడతాయి నుండి తప్పకోమా.
హలో, ఎక్స్క్యూజ్ మీ, చేతిలో ఏమిటి?
చేపలు.
చేపల? చాలా బాగున్నాయి. అన్నట్టు నాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి.
ఏంటి?
నిన్న మీరు హోండా కారులో ఒక అందమైన ఆడపిల్లతో ఆడియో షాప్కి వచ్చారు.
వచ్చాను.
ఆ పిల్ల పేరేంటి, అడ్రస్ ఏంటి, ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఉంటుందో తదితర వివరాలు కావాలి.
చేతి చేపలు లోపల పెట్టొచ్చు చెప్తా.
అలాగే. అబ్బా, నాకు చెప్పడానికి చేప లోపల పెట్టడానికి సంబంధం ఏమిటబ్బా? అడ్రస్ అడిగితే డ్రెస్ మార్చుకుని వస్తున్నాడు. ఓ, ఇది మీ సంప్రదాయమా? మరీ అంత వినయం అక్కర్లేదు, వివరాలు చెప్తే చాలు. టైటానిక్. టైటానిక్.
ఏరా, మా అమ్మాయి గారికి సంబంధించిన విషయాలు నీకు చెప్పాలరా? మా అమ్మాయి గారి పేరు శాంతి అన్న విషయం నీకు చెప్పాలరా? నేను చచ్చినా చెప్పను.
అబ్బా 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 అబ్బా
ఏరా, మా అమ్మాయి గారు రేపు ఉదయం 10 గంటలకి జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఉన్న ఫ్లవర్ బొకే షాప్ దగ్గరకు వస్తారన్న విషయం నీతో నేను చెప్పాలా?
టైటానిక్. ఈ టైటానిక్ గాడెవడరా బాబు? కొట్టక ముందు దండం పెట్టాడు, కొట్టిన తర్వాత దండం పెట్టాడు. ఏమైతేనే నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చింది, అదే చాలు. విజయ్, ఇదే ఫ్లవర్ బొకే షాప్.
తెలుస్తోందా ఫ్లవర్? అమ్మాయి ఏది?
కంగారు పడతారేంటి, 10 అవ్వాలి కదా.
అవునవును,
వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేసింది. హలో.
ఏంటిది?
పువ్వు.
ఎందుకు?
Love.
Thank you very much. మళ్ళీదేంటి?
మళ్ళీ పువ్వు.
ఎందుకు?
మళ్ళీ love.
Thank you so so much. Oh thank you, thank you very much, thank you so much. Oh my God, thank you, thank you.
Oh my God, thank you. I'm so happy.
Happy. అదయ్యింది.
అవును,
అదిగో.
Wow, simply super.
Thank you.
ఇదిగో ఈ పువ్వు తీసుకెళ్ళి అమ్మాయికి ఇవ్వు.
అలాగే పెట్టలేరా.
వెళ్ళు వెళ్ళు, don't miss the chance.
అవి బాగున్నాయి కదా?
ఆ రోజ్ కలర్ బొకే చాలా బాగుంది.
Excuse me, I love you.
ఏంటిది? నా పేరు తెలీదు, ఊరు తెలీదు, అభిప్రాయం తెలీదు. ఏదో ఒక పువ్విచ్చి I love you అంటావా? ఇన్స్టెంట్ కాఫీ లాగే ఇన్స్టెంట్ లవ్ ఏంట్రా? అసలు లవ్ అంటేనే నాకు అసహ్యం. ఇంకోసారి ఇలా పిచ్చి పిచ్చి పనులు చేసావంటే ఐఎస్ఐ ఏజెంట్ అని పోలీసులు గప్ చెప్తా.
భయపడకు, వెళ్ళు వెళ్ళు.
ఇడియట్.
వెళ్ళు విజయ్.
పయనించేవో చిలుక ఎగిరిపో పాడైపో.
ఆపరా, ఆపో. అసలు నేను బాధలో ఉంటే పైగా ట్రాజెడీ సాంగ్స్ ఏంట్రా?
సిగ్గు లేకపోతే సరి. నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి అవమానంగా ఉంది.
ఏంటనిత నువ్వు డ్యామేజింగ్ స్టేట్మెంట్ ఇస్తున్నావు? ఏదో ఈసారి కొంచెం డెకరేషన్ మిస్ అయింది, రాకపోతే చెంప చెల్లుమనే తెలుసా?
అందుకేనా పారిపోయొచ్చా?
ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే శాంతికి ఇన్స్టెంట్ లవ్ మీద నమ్మకం లేదు.
ఇన్స్టెంట్ లవ్ మీద నమ్మకం లేదు అందంటే ఖచ్చితంగా ఇన్నర్ లవ్ మీద నమ్మకం ఉందనేగా అర్థం.
ఏమో అసలు తను ఎలా డీల్ చేయాలో అర్థం కావటం లేదు.
అంత తేలిగ్గా అర్థమైతే ఆడపిల్ల ఎందుకు అవుతుంది? You know, ఆడపిల్ల మనసు బల్బు లాంటిది. స్విచ్ ఎక్కడుందో తెలుసుకుని ఆన్ చేస్తే వెలుగుతుంది.
ఏమో
ఆ స్విచ్ పక్కనే టైటానిక్ గాడు ఉంటాడు.
టైటానిక్ ఎవట్రా?
నువ్వు వలచిన శాంతి బాడీ గార్డ్. వాడు మనకు దండం పెడతాడు. దండం పెట్టాడు కదా అని సంతోషించే లోపు కొడతాడు. కొట్టాడు కదా అని బాధపడే లోపు మళ్ళీ దండం పెడతాడు. ఇదేంట్రా అని అయోమయంలో ఉండగానే టైటానిక్ అంటాడు.
ఏయ్ ఐడియా, కమ్ here.
ఏమిటి?
నేను వినేశాను, నేను వినేశాను.
Yes madam.
Tell me your dream Sidney Sheldon book వచ్చిందా?
సారీ మేడం, స్టాక్ వచ్చి రాగానే అయిపోయింది.
ఒక కాపీ ఉంచమని చెప్పాను కదా.
సారీ అండి.
Hello miss, just a moment please. మీరు ఒక పురుగు.
వాట్? పురుగా? You mean insect?
మీరు ఒక పుస్తకాల పురుగు అంటున్నాను, రైట్? మీ కళ్ళ గురించి చెప్పండి. టెల్ మీ your dreams అని సిడ్నీ షెల్డన్ రాసిన పుస్తకం కోసం మీరు ఈ షాప్కి వచ్చారు. స్టాక్ లేదన్నారు, దాంతో మీరు డిసప్పాయింట్ అయ్యి వెళ్ళిపోతున్నారు, అవునా కదా?
మీకెలా తెలుసు?
మాకింకా చాలా తెలుసు.
నేనే మాట్లాడాను.
మరి మీ లిప్ కదలేదేంటి?
లిప్పు కదలకుండా మాట్లాడడం నాకున్న special decoration.
You mean ventriloquism?
Yeah, ventriloquism,
Okay then, నేను ఆ బుక్ కోసం వచ్చానని మీకెలా తెలుసు?
ఫేస్ రీడింగ్.
అంటే
మీ ఫేస్ని స్టడీ చేసి మీ మనసులో ఏమనుకుంటున్నారో చెప్పేయడం.
అయితే ఫేస్ చూసి అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారో మీరు చెప్పగలుగుతారా?
యా, నాకున్న స్పెషల్ డెకరేషన్ అదే. ఫర్ ఎగ్జాంపుల్, ఈ క్షణంలో మీరు నా గురించి ఏమనుకుంటున్నారో చెప్పమంటారా?
యా,
వీడికి ఫేస్ రీడింగ్ రాదు, పాడు రాదు. నేను ఓ పుస్తకం కొనడానికి వచ్చానని ఎలాగో తెలుసుకుని నాతో పరిచయం పెంచుకోవడానికి ఈ వ్యధావేషాలు వేస్తున్నాడు అని అనుకుంటున్నారు కదూ, అవునా? ఇప్పుడైనా ఒప్పుకుంటారా నాకు ఫేస్ రీడింగ్ వచ్చని?
you really great.
Thank you. మీ కాంప్లిమెంట్కి నా gift. Tell me your dreams. <laughs> Take it please.
Thank you very much.
It's okay. Miss
Shanti.
నేనే పిలిచాను.
అన్నట్టు నా పేరు మీకెలా తెలుసా?
అదే నాకున్న ఎక్స్ట్రా డెకరేషన్. ముందు నుంచి చూసి భావం, వెనక నుంచి చూసి నామం చెప్పగలను.
వావ్,
బై the way, నాకు ఈ ఇన్స్టెంట్ ఫ్రెండ్షిప్స్ అవి నచ్చవు. సో ఇక మీద మన పరిచయం డెవలప్ కాకూడదని, మనం మళ్ళీ మళ్ళీ కలవకూడదని కోరుకుంటున్నాను. బాయ్. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఇక నుంచి మీరు నా గురించి అస్సలు ఆలోచించొద్దు. ముఖ్యంగా రాత్రి 10 గంటలకి అస్సలు తలుచుకోవద్దు, చాలా డేంజర్. రాత్రి 10 గంటలకి
టిపికల్ గాయ్.
చూడండి, ముఖ్యంగా రాత్రి 10 గంటలకి అస్సలు తలుచుకోవద్దు.
తలుచుకోను, అస్సలు తలుచుకోను. నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు?
తలుచుకున్నా వచ్చాను,
నేను తలుచుకోలేదు. ఇన్ఫాక్ట్ తలుచుకోకూడదని గట్టిగా అనుకున్నాను కూడా.
తలుచుకోకూడదు అనుకుంటూనే తలుచుకున్నాం, అందుకే వచ్చాను.
అయ్యో ప్లీజ్ ప్లీజ్ వెళ్ళిపో, మా అమ్మ నాన్న చూసారంటే చాలా డేంజర్. ప్లీజ్.
అది కూడా చెప్తారా తలుచుకోవద్దు డేంజర్ అని? No, I can't help it.
అయ్యో ప్లీజ్ ప్లీజ్ వెళ్ళిపో, వెళ్ళు, వెళ్ళమంటుంది, వెళ్ళు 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 వెళ్ళు, వెళ్ళమంటుంది, వెళ్ళు వెళ్ళు.
Okay okay okay.
అమ్మాయి, ఎవరిని వెళ్ళమని తోస్తున్నావు? అక్కడ ఎవరు లేరు.
అయితే అంతా నా భ్రమ.
ఇలాంటి పిచ్చి పిచ్చి భ్రమలు వస్తాయనే ఆ ఇంగ్లీష్ నవలవి చదవదంటాను.
డాడీ, ఇవాళ నాకు ఒక young dynamic and charming fellow కనపడ్డాడు. మన ఫేస్ చూసి మనం ఏం ఆలోచించుకుంటున్నామో చెప్పేస్తున్నాడు. నేనేం బుక్ కొనాలనుకుంటున్నానో అది కూడా చెప్పేశాడు. అంతేకాదు, రాత్రి 10 గంటలకి నన్ను తలుచుకోవద్దన్నాడు. నేను తలుచుకున్నాను, వచ్చేసాడు.
నేను నమ్మను గాక నమ్మను. లేకపోతే మన మొహం చూసి ఏం ఆలోచిస్తున్నావో చెప్పడం ఏమిటి నా మొహం?
నీ మొహం. నా కూతురు చెప్పిందంటే అలాంటి వాడు ఉండే ఉంటాడు. నువ్వు వెళ్ళి పడుకోమ్మా.
భర్త మాట గడ్డం వస్తే రౌరవాద నరకాలు పట్టిపోతావే పాపిస్తానా అన్నాడు సరళ తండ్రి తన భార్యతో ఈ నవల్లో.
డైరెక్ట్ గా నన్ను తిట్టే ధైర్యం లేక నవల్ని అడ్డం పెట్టుకుని తిట్టే చవట సన్నాసి మీరని నాకు బాగా తెలుసు. పదండి పదండి.
ఆ అమ్మాయి పడుకున్నావు కదా, ఏమీ వినలేదు కదా? అమ్మాయి వినలేదు కాబట్టి నేను ఏమీ అనుకోను.
కాబట్టి
డబ్బుందా?
Kachak. Who is this? Excuse me. Hi, నా పేరు ప్రకాష్. నా పేరులో క్యాష్ ఉన్నట్టే నా చేతిలో ఫ్లాష్ ఎప్పుడు ఉంటుంది. మోడలింగ్ ఫోటోగ్రాఫర్ని. కచాక్. Can I have your photograph?
No.
At least eyes, just the nose.
No.
Okay fine. The lips.
No.
Come on, say something.
No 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 no. అయినా నా ఫోటో మీకెందుకు?
Look miss, excuse me, me face figure చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మీరు కనుక మోడలింగ్ లైన్కి వస్తే బ్రహ్మాండంగా షైన్ అవుతారు.
ఓ సారీ, మోడలింగ్ ప్రొఫెషన్ నాకు ఇష్టం లేదు.
కచాక్.
You know, నిజంగానే రాత్రి 10 గంటలకి నన్ను తలుచుకోవద్దు తలుచుకోవద్దు అన్నాడు. నేను తలుచుకోకూడదు అనుకుంటూనే తలుచుకున్నాను.
Oh really?
అది రియల్లో భ్రమో నాకు తెలియదు కానీ I really touch him. Practical గా అలా బయటకు తోస్తాను. I'm totally confused. అయ్యో, నేను చెప్పి చూడండి, అతను వస్తున్నాడే, చూడండి, కనిపిస్తున్నాడా?
ఎవరూ కనిపించట్లేదే.
అయ్యో, నాకు కనపడుతున్నాడు, మీకు కనపడడం లేదంటే అయితే నేను మళ్ళీ భ్రమలో పడ్డట్టే. నా పక్కనే కూర్చున్నాడు చూడండి. నాకు కనపడుతున్నాడు, మీకెందుకే కనపడలేదు? నేను ముట్టుకున్నాను చూడండి, చూడండి.
మాకు కనిపిస్తున్నాడు తల్లి.
వాళ్ళకి కనిపిస్తున్నానంట. చెప్పానా నన్ను తలుచుకోవద్దు డేంజర్ అని? తలుచుకున్నా వచ్చేసాను.
ఫేస్ రీడింగ్ చెప్తారనని. ఈయనే ఈయనే.
ఆహా, అయితే నా మనసులో ఏముందో చెప్పగలరా సార్ మీరు?
నీ పేరు నిర్మల. శాంతి నీకంటే అందంగా ఉంటుందని నీకు జలసి. ఆ విషయం నువ్వు కల్పన చెప్పావు.
నేను నీకు చెప్పాను కదా.
Amazing, wonderful.
Madam, order please.
నేను చెప్తాను. Pav bhaji, Veg burgers అందరికీ అవే తీసుకురా.
Yes sir. Yes sir. Okay sir.
Go. ఈవేళ మీరు పావుబాజీ వెజ్ బర్గర్స్ అందరికీ ఇప్పిద్దాం అనుకుంటున్నారు కదా.
Amazing.
చూడండి, జీవితంలో ఒకసారి కలిసిన వాళ్ళని మళ్ళీ కలుసుకోవడం నాకు ఇష్టం ఉండదు. తలుచుకోవద్దని చెప్పాను, అయినా తలుచుకున్నారు. ఇక నుంచి నన్ను అస్సలు తలుచుకోవద్దు, నేను కలుసుకోను. బాయ్.
Typical guy.
కచాక్, can I have your photograph?
No.
At least the eyes.
No.
Just the nose.
No.
Okay fine. The lips.
No. Model గా పనిచేయటం నాకు ఇష్టం లేదని చెప్పానుగా.
Of course మీరు చెప్పారు, కానీ మోడల్ గా కాదు, మోడల్ కి మోడల్ గా నా ఫోటో స్టూడియోలో పెట్టుకుంటాను. Please give me photograph.
No, sorry once again, don't try it again.
కచాక్. Of course I'll try this again. Try and try and try again.
Srirama Rama రామేతి రమే రామే Manorama.
Daddy daddy, face చూసి మనం ఏం ఆలోచిస్తున్నాం చెప్తాడనని. ఈయనే ఈయనే
ఎక్స్క్యూజ్ మీ.
ఓ బాగున్నారా?
ఈయన.
మీ నాన్నగారు.
చూడు బాబు, మా అమ్మాయి నీ గురించి అంతా చెప్పింది, కానీ నేను నమ్మను.
మీరు నమ్మకపోతే వచ్చే నష్టమేమీ లేదు.
అలో, నేను నమ్మాలంటే నా ఫేస్ చూసి నా మనసులో నేనేమనుకుంటున్నానో నువ్వు చెప్పాలి, అప్పుడు నమ్ముతా.
మీకు మీ ఆవిడంటే చచ్చెంత భయం. ఇంటికి వెళ్ళాక ఏ నవల అడ్డం పెట్టుకుని మీ ఆవిడని తిట్టాలా అని ఆలోచిస్తున్నారు, కరెక్టేనా?
అబ్బో, నాకు మా అమ్మాయికి తప్ప ఇంకెవరికీ తెలియని టాప్ సీక్రెట్ చెప్పావు. నువ్వు సామాన్యుడు కాదు బాబు. ఇప్పుడు నేను గుడికి ఎందుకు వచ్చానో చెప్పగలవా?
Very simple. మీ అమ్మాయికి మంచి సంబంధం దొరకాలని, త్వరలో పెళ్లి కావాలని ఆ దేవుడికి అర్చన చేయించడం కోసం వచ్చారు. Am I right?
Super
super. తర్వాత అవతల అర్చన క్యూ పెరిగిపోతుంది, వెళ్ళండి.
అలాగే.
అమ్మాయి ఎందుకు జనం మధ్య నలిగిపోతుంది, తమరు వెళ్ళండి.
అది నిజమే.
మీ డాడీ కోరిక త్వరలో నెరవేరబోతుంది. కాకపోతే ఎవ్వరికి చెప్పను.
నేను నా వైఫ్ నవలా Thanks.
కాకపోతే ఇది అరేంజ్ మ్యారేజ్ కాదు, లవ్ మ్యారేజ్.
లవ్ మ్యారేజా?
Love marriage. మీరు ఓ వ్యక్తిని లవ్ చేస్తున్నారు.
నేనా?
ఎస్. అతను ఎవరో మీకు తెలుసు.
తెలుసా?
తెలీదు.
తెలీదా?
తెలుసని తెలీదు, తెలీదని తెలుసు, తెలిసి తెలియని అయోమయ
అయ్ బాబోయ్,
తెలిసి తెలియని అయోమయ పరిస్థితిలో ఉన్నారు.
అదెవరో మీరు చెప్పొచ్చుగా.
అవసరం లేదు. మీరు కళ్ళు మూసుకుని ఓం లవ్వాయన మహాని గుడి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసి ఆ తర్వాత కళ్ళు తెరిస్తే అతను ఎవరో మీకే తెలుస్తుంది.
It's really exciting. Om love
లవ్వాయ నమః, లవ్వాయ నమః.
లవ్వాయ నమః. ఓం లవ్వాయ నమః. ఓం లవ్వాయ నమః. ఓం లవ్వాయ నమః.
కంగారు పడకమ్మా, నీ కాబోయే వరుణ్ నేను కాదు. శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి వస్తూ కళ్యాణ గడియలు రాకెట్ వేగంతో దూసుకొస్తున్నాయి. నువ్వు ప్రేమించిన వాడు మేఘాల్లోంచి ఆగమేఘాల మీద శరవేగంతో రాకెట్లా దూసుకొస్తున్నాడు.
You are great. Thank you sir.
కంగారు పడకండి, అందరికీ ఆటోగ్రాఫ్ ఇస్తారు.
Okay, sure sure.
నేను అతని ఫ్రెండ్ని, నా శిష్యుడు అతడు.
You welcome.
ఇస్తాడమ్మా, ఇస్తాడు, నేను ఇప్పిస్తాను కదా, కంగారు పడకుండా తీసుకోండి.
Just moment please. Yeah yeah sure.
తప్పకండి తప్పకండి తప్పకండి
No hurry, no hurry.
Thank you.
అమ్మాయిలు తప్పకండి తప్పకండి. అబ్బాయి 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 అబ్బాయి, నా చేతి మీద చిన్న ఆటోగ్రాఫ్ ఇవ్వ, చిన్న ఆటోగ్రాఫ్.
Okay అమ్మా, ఓకే అమ్మా, ఇస్తారమ్మా. నో హరి.
నీకు ఆటోగ్రాఫ్ వెళ్ళు వెళ్ళు.
నాకేమిటా చేతి మీద ఆటోగ్రాఫ్ అడిగితే నాకేమిటా? ఏమిటా నువ్వు? అరే
Harishchandra, ask him to get out.
పదవయ్యా.
నువ్వు ఆగవయ్యా, బాగా ఆగమని చెబుతున్నానా?
ఏమిటే అసలు నీ గొడవ?
అబ్బాయి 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 ప్లీజ్.
అసలు మీరు వచ్చేది ఎందుకో తెలుసా?
ఒక ఏమిటి?
టచ్చింగుల కోసం, ఆటోగ్రాఫ్ల కోసం కాదు.
అరే అరే అరే
నువ్వు పదవయ్యా, పదవయ్యా.
ఏమిటా వాడి గొప్ప పెద్ద పోజు వాడును. ఆఫ్టర్ ఒక చిన్న ఆటోగ్రాఫ్ అడిగితే అందులో నేను ఇవ్వనంటాడా? పైగా తోసి పారేస్తాడా?
ఊరికే పెనం మీద పోపులా సిటపట్లు ఆడిపోకండి.
నానా.
షడప్. ఎవరా నీకు నాన్న?
అదే నానా, నేను నీకంటే పొడుగ్గా ఉన్నంత మాత్రాన నేను నీ కొడుకును కాకుండా పోతానా? నువ్వు నా తండ్రి కాకుండా పోతావా?
అర్థమైంది కదా, నేను నీకు జన్మనిచ్చిన తండ్రిరా. అలాంటిది ఓ చిన్న ఆటోగ్రాఫ్ అడిగితే ఇవ్వా?
అసలు ఈ కప్పు బాబాయ్.
కప్పు లేదు పప్పు లేదు తప్ప.
అబ్బో,
అలా కాదన్నా, ఆ ఆడవాళ్ళ మధ్య నువ్వు నలిగిపోతావని.
అంటే ఆడవాళ్ళు నాకంటే ముఖ్యమా నీకు?
నేచురల్ గా మా కుర్రాళ్ళకి అంతే కదా బాబాయ్.
ఏంటి
అరే అసలు నాన్న ఆవేశం మీద ఉంటే అలా ఎక్కేస్తావేంట్రా?
నిజం చెప్పడం నా వీక్నెస్ అని నీకు తెలుసు కదా విజయ్.
సరేలేరా.
ఇదంతా నాకు అనవసరం. అసలు నాకు ఆటోగ్రాఫ్ ఎందుకు ఇవ్వలేదు చెప్పు.
ఏంటన్నా, ఒక కొడుకు తండ్రికి ఆటోగ్రాఫ్ ఇవ్వడం అది అవమానం.
అవమానమా?
మరి
అది అవమానం కాదురా, గొప్ప అవకాశం. అంతమంది జనం మధ్య కన్న కొడుకు దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకునే అదృష్టం ఎంతమంది తండ్రులకు ఉంటుందిరా. I'm proud of my boy.
Thank you నాన్న.
ఏంటి వీడు బోర్ బోర్ నేడుస్తున్నాడు?
ఏమైంది బాబు?
మీ కమనీయ అనుబంధ దృశ్యాన్ని చూస్తుంటే ఎక్కడో అట్టడుగున ఉన్న నీళ్లు ఉర కుహరంలోంచి పెళ్ళుపికి కళ్ళలోంచి వరదలై ప్రవహిస్తున్నాయి విజ్జి.
అవి ఇంకిపోయేదాకా అలా ఏడుస్తూ కూర్చో. నువ్వు రా నాన్న.
పద.
అదిగో మన గ్యాంగ్ మ్యూజికల్ హార్న్ అక్కడ వాయిస్తుంటే గ్యాంగ్ లీడర్ నువ్వు ఇక్కడుంటే ఎలా విజ్జి?
నాన్న thank you.
Go ahead, go ahead.
ఏంట్రా అందరూ గుంపుగా వచ్చేశారు?
విజయ్, బాస్కెట్ బాల్ లో గెలిచిన సందర్భంగా మనం అందరం పొలవమంటూ ఎటైనా వెళ్ళి పార్టీ చేసుకుందాం.
షూర్.
టెలిగ్రామ్.
టెలిగ్రామా? ఎవరు బకెట్ అందేశారో ఏంటో. ఆ విజయ్, రేపు బెంగళూరు మైలుకి అనిత వస్తోంది.
Is it? I'm very happy. Sorry friends, ఈ రోజు మన పార్టీ క్యాన్సిల్.
అదేంటి ప్రోగ్రామ్ మార్చేశావు?
అనిత వస్తే విజయ్కి ఎవరు అక్కర్లేదు, అంతా అనితమయం, అనితే లోకం.
ఇంతకీ అనిత ఎవరు?
పదండి అమ్మాయి గారు. ఏటి అమ్మాయి గారు, బాయ్ ఫ్రెండ్ గురించేనా?
నీకెలా తెలుసు?
<laughs> ఎక్స్పీరియన్స్. వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చి నేర్చుకునే ఎక్స్పీరియన్స్ ఇదే మరి, ప్లాట్ఫామ్ ఎక్స్పీరియన్స్.
స్టేషన్ కి తప్పకుండా రావాలే, రాలేదేంటి?
ఆ టైమింగ్ మర్చిపోయి ఉంటాడులేండి.
నీకెలా తెలుసు?
ఎక్స్పీరియన్స్. ఇదిగా ట్రాఫిక్ జామ్ అయిపోయి ఎక్కడ ఇరుక్కుపోయి ఉంటారు. నేను ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను, ఆయన తప్పకుండా వస్తారులేండి.
ట్రాఫిక్ జామ్ అవుతుందని తెలుసు కదా, కాస్త ముందు బయలుదేరద్దు? రాని చెప్తాను.
వస్తే ఏం చేస్తారు ఏంటి, చెవి మేలేస్తారు అంతే కదా.
నీకెలా తెలుసు?
ఎక్స్పీరియన్స్ ఇప్పుడు అలాగే అంటారు కానీ రాగానే ఎగిరి గంతేసి వాటేసుకుని మనిషిని ఉక్కిరి బిక్కిరి చేసేరు.
నన్ను కొట్టారేంటి, ఈ సౌండింగ్ నాది కాదు.
మరి ఎక్కడి నుంచి వచ్చింది?
Experience. Sorry sorry sorry. Okay, నేను వచ్చి చాలాసేపు అయింది.
ఇప్పుడే రావడం? మరి కనపడలేదే?
కావాలనే కనపడలేదు. నేను నీకు కనపడకపోతే అప్పుడు నువ్వు పడే టెన్షన్, ఆ టెన్షన్లో నీకు వచ్చే కోపం, ఆ కోపంలో నువ్వు పెట్టే బొంగమూతి ఏడు మొహం చూద్దామని చిన్న డెకరేషన్ ఇచ్చాను.
విజయ్, నిన్ను
ఓకే ఓకే ఓకే, తర్వాత చంపుతు కానీ ఎక్స్పీరియన్స్ త్వరగా ఫాలో అయిపో.
అలాగే ఇదో కొత్త ఎక్స్పీరియన్స్. అమ్మ.
రండి బాబా రండి. అందమైన నా కూతురు వేసిన అందమైన పెయింటింగ్స్. ఇది ఫుల్ బాటిల్, ఇది హాఫ్ బాటిల్, ఇది క్వార్టర్ బాటిల్. అమ్మా, కన్న కూతురు వేసిన ఈ పెయింటింగ్ నేను డబ్బు కోసం అమ్ముకోవట్లేదు, మందు కోసం అమ్ముకుంటున్నాను. ఇది ఫుల్ బాటిల్, ఇది హాఫ్ బాటిల్, ఇది క్వార్టర్ బాటిల్. రండి, ఇంకా సౌకర్యం చేస్తాను.
ఏంటి నువ్వు చేస్తున్న పని?
అయ్యోనమ్మా, మందు కొట్టడానికి డబ్బులు లేవు, అందుకని నువ్వు వేసిన పెయింటింగ్ నమ్మేసుకుంటున్నాను. ఇది ఫుల్ బాటిల్, ఇది హాఫ్ బాటిల్, ఇది క్వార్టర్ బాబు. వెళ్ళిపోతాయి బాబు, ఇంకా డిస్కౌంట్ ఇచ్చేస్తాను. మందేం పోయింది?
అసలు నువ్వు కన్న తండ్రివేనా? కూతురు మంచిగా చూస్తుంది పోయి నీకు డబ్బు అవసరం చూడాలా ఇంటికి వచ్చి గోల్ చేస్తావా? పైగా తనేసిన పెయింటింగ్స్ నీ తౌడు కోసం అమ్మాని చూస్తావా?
నా కూతురు పెయింటింగ్స్ నా ఇష్టం. పెయింటింగ్స్ ఏంటి, అవసరమైతే కూతురు నమ్మేస్తాను. మంచి బేరం ఉంటుంది చూడు.
పిచ్చి పిచ్చి కూతురు కూస్తాయి.
I'm not drinking.
పెయింటింగ్ అమ్మా, అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా? చచ్చిపోయిన మీ అమ్మ గుర్తొచ్చిందా?
అమ్మ చచ్చిపోయినందుకు కాదు, నువ్వు బ్రతికున్నందుకు ఏడుస్తున్నాను.
నువ్వు ఏడిస్తే నాకే ఏడిపోతుంది. ముందు ఆ దుఃఖాన్ని తట్టుకోనండి. నేను మందు కొట్టే 100 రూపీస్, కొన్ని 70, కొన్ని 50, కానీ 25 అమ్మ కళ్ళు లాగా చెప్తాను.
సిగ్గులేని జన్మ తీసుకా.
సిగ్గులేని తిట్టినా పర్వాలేదు, వెగ్గుకు సొమ్మిచ్చాడు. Is a great man.
మీ నాన్న మాటలకు బాధపడుతున్నావా?
ఆ తండ్రి కడుపున ఎందుకు పుట్టానా అని ఫీల్ అవుతున్నాను.
అది ఎప్పుడు ఉండేదే కదా. Don't worry, నువ్వు లోపలికి వెళ్ళి రిలాక్స్ అవ్వు. కమన్ కదా, నేను బయలుదేరుతాను.
Excuse me sir.
క్షమించాలా? క్షమించాల్సినంత తప్పు నువ్వేం చేసావమ్మా?
సార్, నా పేరు అనిత.
అది తప్పు కాదే.
నేను పెయింటర్ని సార్.
అది అసలు తప్పే కాదు
సార్. రేపు జరగబోయే ఆర్ట్ ఎగ్జిబిషన్ లో నా పెయింటింగ్స్ కూడా ఎగ్జిబిట్ చేయాలనుకుంటున్నాను సార్.
ఇది ఖచ్చితమైన తప్పు. ఆర్ట్ ఎగ్జిబిషన్ కి ఎంట్రీ పంపడానికి నిన్నే లాస్ట్ డేట్ అయిపోయింది. ఇవాళ వచ్చి ఎంట్రీ ఇస్తానంటే ఎలాగమ్మా? ఫర్ your information, ఈ కాంపిటీషన్ లో చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈసారికి వాళ్ళని చూసి ఎలా వేయాలో నేర్చుకో. నెక్స్ట్ టైం పార్టిసిపేట్ చేయొద్దు కానీ. Better luck next time.
బా ఏమైనా నచ్చపెడుతున్నావు.
అదొద్దు బాబాయ్, ఈ డైమండ్ హౌస్ వేస్తే విశేషం అయిపోతుంది.
నిజం చెప్పి నా గేమ్ అంతా చెడగొట్టావు కదరా.
అయ్యో హరిశ్చంద్ర, ఈ నిజం చెప్పే నీచ గుణం నాకెందుకు ఇచ్చావు తండ్రి?
బోడి టైం అయిపోయిందట. నా పెయింటింగ్స్ ఎగ్జిబిట్ చేయడానికి ఒప్పుకోనంటే ఒప్పుకోనన్నారు.
ఒప్పుకోకపోవడమే మంచిది.
విజయ్, నీ స్థిరాభిప్రాయం వెనుక ఉన్న సీక్రెట్ ఏమిటి?
అక్కడికి పెద్ద పెద్ద ఆర్టిస్టులు వస్తారు. అనిత పెయింటింగ్స్ చూసి ఈ పిచ్చి గీతలు గీసిన పిచ్చిది ఎవరు అంటే కనుక పాపం కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అందుకే ఒప్పుకోకపోవడమే మంచిది.
ఏంటి నా పెయింటింగ్స్ పిచ్చి గీతలా?
లేకపోతే గొప్ప కళాఖండాలు అనుకున్నావా?
నువ్వు అలాగే చూస్తూ ఉండు, ఎప్పటికైనా ఆ పిల్లకి మంచి పేరు వస్తుందిరా.
తనకొచ్చే పేరేమో గానీ తను వేసిన పెయింటింగ్స్ మాత్రం భలే పేర్లు పెట్టదు.
చెప్పు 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 చెప్పు.
గూడు లేని గుడ్డు, కొట్టిపోయిన గొడ్డు, వదిలిపోని జిడ్డు.
ఆహా, ఇది సూపర్.
తీపి లేని లడ్డు లేదా బాబు?
అదే ఉంది బాబు, జాము లేని బ్రెడ్ ఉంది.
ఊరిపోతుంది.
నాకు ఒళ్ళు మండిపోతుంది.
బాబా ఏదో వచ్చేసి ముందు అమ్మాయిని కూల్ చేయరా.
అలాగే నాన్న, నీ మాట నేను ఎప్పుడు కాదన్నాను. ఈ ఐస్ వాటర్ చల్లితే అదే కూల్ అయిపోతుంది.
ఆగమ్మా, అమ్మ ఆగమ్మా.
సారీ అంకుల్, నేను ఇక విజయ్తో మాట్లాడను.
నాకు అంత అదృష్టమా?
ఎందుకు అమ్మాయిని అలా ఏడిపిస్తావు?
ఏడుస్తున్నప్పుడు తన మొహం చూసావా ఎంత అందంగా ఉంటుందో, దానికోసం. ఏ Anitha, sorry sorry,
Vijayababu అనితమ్మల జంట కందా బత్తల్లాగా మేగడా ఉలవచారులాగా భలే ఉందండి.
Good evening Anitha. Anitha, Anitha తలుపు తీయి ప్లీజ్.
నేను నీతో మాట్లాడను.
అనిత, మర్యాద తలుపు తీయకపోతే నేను ఇక్కడి నుంచి దూకేస్తా.
దూకు, పైకి ఎగిరి దూకు.
అనిత, నేను నీతో ఒక ఇంపార్టెంట్ పని వచ్చాను.
పిచ్చి గీతలు గీసుకునే నాతో నీకేం పని?
ముందు తలుపు తీసి చెప్తాను.
తీయను తీయను తీయను.
అనిత, నువ్వు నాతో వస్తే నిన్ను మంచి చోటుకి తీసుకెళ్తాను.
నీతోనా? నేనా? ఇప్పుడే కాదు, ఎప్పుడు రాను.
It's okay. ఈవేళ ఆర్ట్ గ్యాలరీలో పెయింటింగ్ కాంపిటీషన్ జరుగుతుంది. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కి నీకు ఇష్టమైన బాపు గారు వస్తున్నారు.
బాపు గారు వస్తే, బాపు గారు, నన్ను కూడా తీసుకెళ్ళవా? విజయ్, ఒక్క నిమిషం ఆగాగు. విజయ్, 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 నన్ను కూడా తీసుకెళ్ళవా? విజయ్ ప్లీజ్, లైఫ్ లో ఒక్కసారి ఒక్కసారైనా ఆయన చూడాలని ఆశ, నన్ను కూడా తీసుకెళ్ళవా?
మరి నాతో రానున్నావుగా?
పొరపాటున అన్నాను.
అయితే నా కాళ్ళు పట్టుకో.
అంతేనా? Sorry Vijay, sorry sorry. మా బుజ్జి కదా, మా బంగారు కదా.
ఓకే,
2 minutes, 2 minutes ready అవుతాను.
come fast.
Vijay, నిజం చెప్పు, నా పెయింటింగ్స్ కన్నా బాగున్నాయా ఇవి?
ఎవరు పెయింటింగ్స్ వాళ్ళు గొప్పగానే ఉంటాయి.
అంటే
పద.
ఏ కలర్స్ వాడారు?
యూజువల్గా బ్లూ ఎల్లో కలిపితే గ్రీన్ వస్తుందిగా మేడం, బట్ నేను ఆరెంజ్, వైలెట్, లెమన్ ఎల్లో కలిపేసి ఈ టింట్ రప్పించాను.
Very nice.
Thank you.
Anitha, ఇక నీ పెయింటింగ్స్ ఎగ్జిబిట్ చేసి నాతో అబద్ధాలు ఆడుతున్నావా? అంటే నీ దగ్గర ఈ డెకరేషన్ కూడా ఉందేంటి?
నా పెయింటింగ్స్ ఇక్కడ?
ఎస్.
ఏ జోక్ చేస్తున్నావా?
నేను కాదు, నువ్వు చేస్తున్నావు. రైట్. ఏమిటిది చూడు.
Vijay, Vijay, what is this? నా పెయింటింగ్స్ ఇక్కడికి ఎలా వచ్చాయో నాకు తెలీదు.
అంటే నీకు తెలియకుండానే మీ ఇంట్లో ఎగురుకుంటూ వచ్చేస్తాయా? నేను ఫుల్లో కనపడతాను నీకు?
ప్లీజ్ బిలీవ్ మీ, అదే నాకు అర్థం కావడం లేదు.
అదే అదే అక్కడే ఫిక్స్ అయ్యి.
ఏ అదిగో ఆయన ఎగ్జిబిషన్ ఆర్గనైజర్, వెళ్ళి అడుగుదావురా.
నాకేం పని, నువ్వు వెళ్ళి అడుగు.
I would like to buy sir.
I see, pages తీసుకెళ్ళండి.
Okay.
Excuse me sir, ఆ రోజు నాతో కుదరదు అన్నారు, మరి నా పెయింటింగ్స్ ఇక్కడికి ఎలా వచ్చాయి?
Yes, అదే నువ్వు వెళ్ళాక విజయ్ వచ్చాడు.
విజయ్,
నీ పెయింటింగ్స్ అన్ని ఎలాగైనా ఎగ్జిబిట్ చేయమని నన్ను కోరాడు. నేను కుదరదన్నాను. ఆఖరికి ఢిల్లీలో ఉన్న మా ఎండి గారికి ఫోన్ చేశాడు. ఆయన కూడా చేతులు ఎత్తేశాక స్పాన్సర్స్ పట్టుకుని ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేయించాడు. <laughs> Totally he moved earth and heaven to make the show. ఈ క్రెడిట్ అంతా విజయదేనమ్మా.
విజయ్, నిన్నేమనుకోవాలో తెలియటం లేదు. అప్పుడప్పుడు టీస్ చేసి ఏడిపిస్తావు, అంతలోనే.